కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. ఎదురీత. రచన డి కామేశ్వరి. రైలు దిగి ఇంటికి వచ్చి స్నానం చేసి కాఫీ తాగుతుండగానే తల్లి చెప్పిన మాట విని ఆశ్చర్యపోయింది నిర్మల. తెల్లబోతూ అర్థం కానట్టు చూసింది. అసలు కూతురు ఇంట్లోకి అడుగు పెట్టగానే ఆ మాట చెప్పటానికి ఉగ్గబట్టుకుని ఎదురు చూసింది కమలమ్మ. కాఫీ గ్లాస్ అందిస్తూ, చూశావటే నీ ఫ్రెండ్ జానకి ఎంత పని చేసిందో అందావిడ ఉపోద్ఘాతంగా. ఏం చేసింది? ఆరాటంగా అడిగింది నిర్మల. ఏం చేసింది? కొంపదీసి అఘాయిత్యం చెయ్యలేదు కదా. ఒంటరిగా బతకలేక పిల్లలకింత విషం ఇచ్చి తనింత తిందా? అరక్షణంలో మనసులో మెదిలాయి రకరకాల ఆలోచనలు. తల్లి మొహంలో కనపడిన తిరస్కార భావం చూడగానే అలాంటిది కాక ఇంకేదో జరిగిందేమోననిపించింది. మళ్ళీ పెళ్లి ఏమన్నా చేసుకుందా? ఏం చేసిందమ్మా? ఆరాటంగా మళ్ళీ అడిగింది. మళ్ళీ పెళ్ళేమన్నా చేసుకుందా? అలా అయినా బాగుండును. ఈ దొంగచాటు పనులు కాకుండా అలా ఎవడినో చేసుకున్నా ఎవరూ ఏమీ అనుకునేవారు కాదు. అవ్వా, మొగుడు పోయిన 2 నెలలకే ఆ సుధాకర్ లేడు, అదే వాళ్ళైనా ఫ్రెండట, ఆ బ్యాంకులోనే పని చేస్తాడట. వాణ్ణి తెచ్చుకుని ఇంట్లోనే పెట్టుకుంది డైరెక్ట్గా. 4 నెలల నుంచి వాడితోనే ఉంటుంది తెలుసా? ఛ, ఏమిటమ్మా ఆ మాటలు? నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి? బాధగా అంది నిర్మల. నేననడమేమిటి? ఊరంతా చెప్పుకుంటున్నారు. అది చేసిన వెధవ పనికి అందరూ తిట్టిపోస్తున్నారే. వాళ్ళ ఫ్లాట్లో ఉంటారే మధుసూదన్ రావు గారు, ఆవిడ అంతా చెప్పుకొచ్చింది భాగోతం. మొగుడు పోయిన 2 నెలలకే వాడొచ్చి ఇంట్లో తిష్ట వేశాడంట. భోజనం పడక అంతా ఇంట్లోనేనంట. నిప్పులేందే పొగరాదు. ఊరికే తిని కూర్చొని జనం చెప్పుకుంటారా? ఆ మధుసూదన్ రావు గారి భార్య చెప్పింది అంతా. అంతా చీ కొడుతున్నారట. ఎంత ధైర్యం, ఎంత బరి తెగించింది చూడు. లోకం ఏమనుకుంటారన్నా ఇగ్గింతమన్నా ఉండొద్దు. ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని ఇదేం వెదవ పని? మొగుడు చచ్చిన 2 నెలలకే మొగుడు లేకుండా ఉండలేని స్థితికి వచ్చిందా? ఒళ్ళు కొవ్వెక్కి కమలమ్మ తిరస్కారంగా అంది. నిర్మల ఆ మాటలు నమ్మలేకపోయింది. జానకి తనకి చిన్నప్పటి నుంచి స్నేహం. మనిషి మెతక, బిడియస్తురాలు, గట్టిగా తనకేం కావాలో కూడా చెప్పలేని పిరికి. అలాంటిది ఇంత తెగింపు ఆమెలో వచ్చిందంటే అపనమ్మకం అనిపించింది. ఆమె తండ్రి స్కూల్ మాస్టర్. మూడో ఆడపిల్లగా పుట్టినా ఏ విషయంలోనూ చాయిస్ గాని సొంత అభిప్రాయం గాని లేక ఉన్నా చెల్లక తండ్రి మెట్రిక్ చదువుతో ఆపించేసి ఇంకా చదివించలేనంటే తలదించుకుని కన్నీళ్లు పెట్టుకుంది.
19 ఏళ్లకే బ్యాంకు గుమాస్తాతో పెళ్లి తూతూ మంత్రంలా జరిపించేస్తే తలదించుకుని పుస్తె కట్టించుకుని 10 ఏండ్ల కాపురంలో ఇద్దరు పిల్లల తల్లి అయ్యి ఒద్దికగా ఉన్నదాంతో తృప్తిగా బతికే లోయర్ మిడిల్ క్లాస్ గృహణి. బ్యాంకు లోను తీసుకుని ఊరికి అవతల కొత్తగా కట్టిన ఫ్లాట్లు చౌకగా వస్తుంటే అప్పు చేసి చిన్న ఇండ్లు కొనుక్కున్నారు. తమకంటూ ఓ ఇండ్లుండాలని లోను తీర్చుకుంటూ చాలా ఇబ్బందులు పడడం తెలుసు తనకి. ఇద్దరూ ఓ వయసు వాళ్లైనా అంతస్తులో తేడా ఉన్నా చిన్నప్పటి నుంచి మెట్రిక్ వరకు క్లాస్మేట్స్ కనుక జానకితో స్నేహం బాగానే ఉండేది. తను ఈ 10 ఏళ్లలో ఎంఎస్సి చేసి పెళ్లి చేసుకుని విశాఖపట్నం వెళ్లిపోయింది. అప్పుడప్పుడు పుట్టింటికి వచ్చినప్పుడు జానకిని కలిసేది. 6 నెలల క్రితం జానకి భర్త యాక్సిడెంట్లో పోతే అది ఏడ్చిన ఏడుపుకి గుండెలు తరుక్కుపోయాయి. ఇటు అటు ఆదుకునేవారు లేక ఉన్న ఆధారం భర్త అంత చిన్నతనంలో పోతే పిల్లలను పట్టుకుని నేనెలా బతకాలి, దిక్కులేని దాన్నైపోయానే అని అది ఏడ్చిన ఏడుపు గుండెల్ని పిండింది. అలాంటి జానకి 6 నెలలు తిరగకుండానే ఇంతకి తెగించే స్థాయికి ఎదిగిందంటే నమ్మశక్యంగా లేదు నిర్మలకి. ఏమిటోనమ్మా లోకం, ఇదిగో పులి అంటే అదిగో తోక అంటారు. అసలు సంగతి ఏమిటో తెలియకుండా ఇలా అనుకోవడం ఏంటి? నిర్మల ఏదో అనబోయింది. ముందు నేను అలాగే అనుకున్నానే. ఆ మధ్య నాకు బజార్లో కనిపించిందే జానకి. నన్ను చూసి సిగ్గు లేకుండా నవ్వుతూ పలకరించింది. మనిషి శుభ్రంగా హాయిగా ఉంది. బొట్టు అది చక్కగా పెట్టుకుంది. అమ్మా ఏమిటమ్మా ఆ మాటలు, బొట్టు అందరూ పెట్టుకుంటున్నారిప్పుడు. సర్లే అదలా ఉంచు, పిన్నిగారు బావున్నారా, నిర్మల ఎప్పుడొస్తుంది అంటూ మాట్లాడింది. నాకు లోలోపల మండిపోతుందేమో, నాకెందుకులే అని ఊరుకుందామనుకున్నా ఊరుకోలేకపోయానే. మాటల్లో అడిగినట్లు ఫలానా మధుసూదన్ రావు గారు మీ ఫ్లాట్స్లోనే ఉంటారుగా, ఆవిడ చెప్తూ ఉంటుంది నీ కబుర్లు అన్నా. అంతే, దాని మొహం మాడిపోయింది. తన సంగతి అంతా తెలిసిపోయిందనుకుంది. ఆవిడ మీకు తెలుసా? ఆహా, నాకు తెలియదు ఆ విషయం అంది నవ్వు మొహాన పులుముకుని. ఏమిటి జానకి, ఇదేం బాగాలేదు. ఆవిడ నీ గురించి ఏమిటేమిటో చెప్పింది. నువ్వు నిర్మల వేరు కాదు నాకు. నీ గురించి ఇలాంటి మాటలు వినాల్సి వస్తుందనుకోలేదు అన్నాను నిష్ఠూరంగా. మరింత మొహం మాడిపోయిందనుకో. ఏమిటి, ఏం చెప్పిందావిడ? తెలియనట్టు అడిగింది. అదే మీ ఇంట్లో ఎవరు సుధాకర్ అని ఉంటున్నాడట.
కదా, నిష్కర్షగానే అడిగేశాను. అవునండి, ఉంటున్నాడు. నాకు పేయింగ్ గెస్ట్. అది కూడా అందరికీ బాధేనా అంది ఆవేశంగా. పేయింగ్ గెస్ట్ మంచి పేరే పెట్టింది చేస్తున్న వెదవ పనికి. వయసులో ఉన్న మనిషి ఇంకొకణ్ణి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటుందా? లోకమర్షిస్తుందా? ఆ మాత్రం ఇగ్గింత ఉండొద్దు. అమ్మా, నిజంగా పేయింగ్ గెస్టు తీసుకుందేమో, మొగుడు పోయాడు, డబ్బు కోసం పెట్టుకుందేమో. జానకి గురించి ఇంకేమీ ఆలోచించలేక అంది నిర్మల. ఊరుకోవే, దానికి నీ వత్తాసు, సిగ్గులేకపోతే సరి. పేయింగ్ గెస్ట్ కావలిస్తే ఏ ఆడవాళ్లనో తీసుకోవచ్చు కదా. మొగుడి స్నేహితుణ్ణి, అది కాక పెళ్లి కాని వాణ్ణి ఇంట్లో పెట్టుకుంటుందా? కమలమ్మ కోపంగా అంది. అలా అడిగానని మొహం తిప్పుకొని విసవిస వెళ్ళిపోయింది తెలుసా అంది ఆవిడ. ఏంటోనమ్మా, జానకి అలాంటిది కాదనిపిస్తుంది నాకు. నిజానిజాలు తెలుసుకోకుండా అందరిలా మనము అనడం బాగోలేదు. నీకు మాత్రం తెలీదా చిన్నప్పటి నుంచి దాని స్వభావం? తెలుసు కనుకనే బాధ. తెలుసున్న పిల్ల కనుకే ఏమిటిది ఛా అనిపిస్తుంది. లోకంలో జరిగేవన్నీ మనం పట్టించుకుంటామా? తెలిసినది కాబట్టే ఛాఛా అంటున్నాను. మనసులో దాచుకున్న ఆ మాట చెప్పేసి బరువు దించుకున్నట్లు ఆవిడ వంటింట్లోకి వెళ్ళిపోయింది. జానకితో మాట్లాడిగాని ఓ నిర్ణయానికి రాదలుచుకోలేదు నిర్మల. తలుపు తీసి నిర్మలాని చూడగానే జానకి మొహంలోకి ఒక్కసారిగా వెలుగు వచ్చింది. నువ్వా అంది ఆనందంగా. అంతలోనే మబ్బులు కమ్మిన సూర్యుడిలా మొహం నల్లపడింది. రా లోపలికి, చాలా రోజులైందే నువ్వొచ్చి అంది మామూలుగా ఉండటానికి ప్రయత్నిస్తూ. చాలా రోజులేమిటి, 6 నెలలయింది. అది సరే, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు? బ్యాంకులో ఉద్యోగం ఇచ్చారా? అటు ఉద్యోగం ఇటు ఒంటరిగా పిల్లలతో అడ్జస్ట్ అయి ఉంటావు ఈ పాటికి కూర్చుంటూ అంది నిర్మల చుట్టూ చూస్తూ. 2 బెడ్రూమ్ల ఫ్లాట్ అది. ఒక బెడ్రూమ్ తాళం వేసి ఉంది. ఆదివారం ఆ సుధాకర్ ఇంట్లో లేడు కాబోలు అనుకుంది నిర్మల. ఏదో ఉన్నాను, బతుకు ఈడ్చాలి కదా, పిల్లల కోసమైనా బతకక తప్పదు కదా. ఇప్పుడిప్పుడే పరిస్థితులతో అడ్జస్ట్ అవ్వగలిగే మనస్థైర్యం వచ్చింది. భగవంతుడే ఆ ధైర్యం ఇస్తాడేమో విషాదంగా అంది. బ్యాంకులో క్లాస్ 4 ఉద్యోగమే ఇచ్చారే. మరేమిస్తారు? నా చదువు తెలుసు కదా, మెట్రిక్ చదివినా నాకేం వస్తుంది అంతకంటే? ఏదో ఈ కొత్త రూల్స్ పుణ్యమా అని భార్యలకి లేదా డిపెండెంట్కి ఇస్తున్నారు కనుక బతికిపోతున్నాం నాలాంటి వాళ్ళం. ఏంటో మొదట్లో అటెండర్ ఉద్యోగం అంటే ఏదో చిన్నతనంగా ఉండేది. మాలాంటి మధ్యతరగతి వాళ్ళం ఇటు కాకుండా అటు కాకుండా ఉన్నాం. చిన్నతనం అనుకుంటే రోజులు వెళ్ళాలిగా, ఇప్పుడు అలవాటైందిలే అంది శుష్కాసం చేస్తూ.
మీ ఆయన ప్రావిడెంట్ ఫండు, గ్రాట్యుటీ అవి వచ్చేశాయా? ఆ వచ్చాయి. ఏమాత్రం గనక? పట్టుమని 10 ఏళ్లు. అందులో 2 ఏళ్ళు మొదట్లో ఎక్కడో చేశారు. ఈ 8 ఏళ్లది ఏమాత్రం వస్తుంది? అందులో కొంత లోనుగా ఇంటి కోసం తీసుకున్నారు కదా. ఏదో వచ్చింది, కాస్త అప్పుగా చెల్లు కట్టాను. ఏదో పాపం ఆ సుధాకర్ ఉండి ఆ పనులన్నీ చేసి పెట్టారు గనక గాని, లేకపోతే నా వల్ల అయ్యేది కాదు. సుధాకర్ పేరు మాటల్లో రావడంతో సుధాకర్ గురించి అడగటానికి ఇదే సమయం అనిపించింది నిర్మలాకి. జానకి, నేను మాట అడిగితే ఏమనుకోవు కదా? నిర్మల సందేహంగా అడిగింది. జానకి అదోలా నవ్వింది. నాకు తెలుసు నువ్వేమడుగుతావో. సుధాకర్ గురించేనా నీ ప్రశ్న? అడుగు అడుగు. అందరిలా నువ్వు అను ఎవడినో ఇంట్లో తెచ్చిపెట్టుకుని కులుకుతున్నావా అని అడుగు. మొగుడు పోయిన 2 నెలలకే మరో మొగాడి పొందు కావాల్సి వచ్చింది అని మొహాన ఉమ్మేయడానికి వచ్చుంటావు. అడుగు అడుగు. ఏమడగదలుచుకున్నావో మహారాణిలా అడుగు. ఈ 4 నెలల నుంచి అందరి మాటలు విని బాధపడే స్టేజీ నుంచి దాటిపోయాను. మరేం పర్వాలేదు, అడుగు. వ్యంగ్యంగా మొదలుపెట్టి ఆవేశంతో ముగించింది. జానకి మొహం ఎర్రబడి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. జానకి నిర్మల దెబ్బతిన్నట్లు చూసింది. జానకి, ఆ మాటలన్నీ నేను నమ్మాననుకుంటున్నావా? నమ్మలేకే అసలు సంగతి నిన్నే అడగాలని వచ్చాను. ఈ నోట ఆ నోట వినడం కంటే నీ ద్వారా వినడమే నయ్యమనుకుని వచ్చాను. నిన్ను అడిగే అధికారం లేదనుకో. అయినా స్నేహితురాల్ని అనుకుంటే చెప్పాలనుకుంటే చెప్పు. నిర్మల, ఈ 6 నెలలుగా నేను పడిన వేదన చెప్పుకోవటానికి నువ్వు తప్ప నాకింకెవరున్నారు? కానీ నిజంగా నేనేం పాపం చేయలేదు అంటే నువ్వు నమ్ముతావా? నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నాను అంటే నమ్మాలి నువ్వు. కళ్ళు తుడుచుకుంటూ గద్గదికంగా అంది. ఛ, ఊరుకో. నాకు తెలుసు ఇవేవో పుకార్లని. మా అమ్మతోనూ అదే అన్నాను. నిర్మల ఓదార్పుగా అంది. అవును, ఆఖరికి మీ అమ్మగారు కూడా ముఖానే అడిగేశారు. నిర్మల, సుధాకర్ ఆయనకి స్నేహితుడే, నాకు తోడబుట్టిన వాడితో సమానం. నిజంగా నా కష్టకాలంలో అన్ని విధాలా అతను ఆదుకున్నాడే. ఆయన పోయాక ఆఫీస్ డబ్బులు రావడానికి, నాకు ఉద్యోగం రావడానికి ఎంత తిరిగి చేశాడో. అతని రుణం తీర్చుకోలేనిదనుకో. అది సరే, బాగానే ఉంది. కానీ ఈ గొడవేమిటి? ఇంట్లో ఎందుకుంటున్నాడు అతను? నలుగురు నాలుగు విధాలా అనుకునే అవకాశం చెప్తా ఉండు. నిర్మల, నీకు తెలుసా, నాకు ఇటు అటు ఈ సమయంలో ఆదుకునేవారెవరూ లేరని. అటు నాన్నగారు పోయారు, ఇటు మామగారు అత్తగారు ఉన్న వాళ్లకే దిక్కులేక పెద్ద కొడుకు ఇంట్లో ఉన్నారు. ఇంకా ఈ పిల్లలిద్దరినీ పెట్టుకుని బతుకు ఈడ్చాలి అనుకుంటే భవిష్యత్తు భూతంలా భయపెట్టి 2 నెలలు కుళ్ళి కుళ్ళి ఏడ్చాను. ఆ సమయంలో దేవుడే పంపినట్లు పాపం సుధాకర్ కేవలం ఆయన స్నేహితుడిగా నా మీద సానుభూతితో సహాయం చేశాడు. ఉద్యోగం ఏదో ఇప్పించారు. ఆ డబ్బుతో రోజులు వెళ్లదీయవచ్చు. ఆయన ఉండగా లోను తీసుకుని ఫ్లాటు తీసుకున్నాం కదా, నెల నెలకి 1500 లోను కట్టాలి. వచ్చే ఆ జీతం తిండికే సరిపోతుంది. ఆ అప్పు ఎలా తీర్చను? లేకపోతే ఇండ్లు వదులుకోవాలి. వదిలితే ఈ నీడ కూడా లేకపోతే ఒక్క గదికే 700-800 అద్దెలు పోసి అద్దింట్లో బతకాలి. ఇండ్లు పోతే మళ్లీ జన్మలో కొనడం నా వల్ల అయ్యే పనా? ఏం చేయాలి భగవంతుడా అన్న దిగులుతో ఉన్నా నాకు సుధాకర్ దారి చూపించాడు. ఇతడు బ్యాచిలర్, ఏదో రూమ్ తీసుకుని హోటల్లో భోంచేస్తున్నాడు. ఇంట్లో 2 బెడ్రూమ్లున్నాయి కనుక అటాచ్ బాత్ ఉన్న బెడ్రూమ్ అద్దెకి తీసుకుంటానన్నాడు. ఎలాగో ఇంట్లో ఉంటాడు కనుక భోజనం అది కూడా ఇక్కడే తింటూ పేయింగ్ గెస్టుగా ఉండి మొత్తం 1500 ఆ లోనికి తను డబ్బు కట్టేస్తానన్నాడు. పేయింగ్ గెస్టుగా కావాలంటే పోనీ ఎవరినైనా ఆడవాళ్లని పెట్టుకుంటే ఈ మాట వచ్చేది కాదు కదా. నిర్మల మధ్యలోనే అడ్డింది. నిర్మల, నిజం చెప్పనా? అసలు సుధాకర్ ఆ మాట అనగానే ఆనందంతో అంత దూరం ఆలోచించలేదు. అసలు లోకం ఏమనుకుంటుందోనన్న ఆలోచన కూడా రాలేదు. నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, ఇండ్లు నాకుంటుంది అన్న సంతోషంతో అతని ప్రపోజల్కి ఎగిరి గంతేసినట్లు ఒప్పేసుకున్నాను. పాపం సుధాకర్ నాకేదో సహాయం చేస్తున్నాననుకున్నాడే కాని ఇలాంటి మాటలు వినాల్సి వస్తుందని అతను అనుకోలేదు. నిర్మల, నిజంగా సుధాకర్ నాకు తమ్ముడిలాగే ఉన్నాడే. ప్రతి దానికి సహాయంగా ఉంటాడు. నా అన్నతమ్ముళ్ళు నేను చచ్చానో బతికానో కూడా పట్టించుకోలేదు. ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టడం, లోను కట్టడం, పిల్లలకి ఏదన్నా కావాలిస్తే అన్నిట్లో ఇంటి మనిషిలా ఉన్నాడు. అలాంటి అతని గురించి లోకం ఏదో అనుకుంటుంది అన్నది కూడా 2 నెలల వరకు నాకు అర్థం కాలేదు. వెదగా అంది. అసలు ఇదంతా ఎలా మొదలైంది? ఈ అపవాదు ఎవరు ఆరంభించారు? ఎవరు ఆరంభిస్తారు? ఇరుగు పొరుగు. అందులోనూ ఈ ఫ్లాట్స్ లైఫ్లో మనింట్లో ఏం జరిగేది అందరికీ తెలుస్తుంది. అందరికీ ఎవరొచ్చేది ఎవరు పోయేది అన్నీ కనిపిస్తూనే ఉంటాయి. గట్టిగా మాట్లాడుకున్నా వినిపిస్తాయి. ఈ అబ్బాయి ఎవరు అంటూ ఆరాలు మొదలెట్టారు. నేను తెలివి తక్కువగా ఏదో మా కజిన్ బ్రదర్ అనేదో చెప్పకుండా మా వారి స్నేహితుడంటూ చెప్పాను.
అదేమిటి ఇక్కడే ఉంటాడా, ఇక్కడే పడుకుంటాడా లాంటి వ్యంగ్యపు విసురులతో ఆరంభించిన తెలుసుకోలేని మొద్దుని అనుకో. వీళ్ళు వాళ్ళు చెవులు కొరుక్కోవడం, పని మనిషి వీళ్ళిలా అన్నారు వాళ్ళిలా అంటున్నారు అంటూ కబుర్లు మోసుకు వచ్చేది. ఆఖరికి చాకలి పాలవాడు సుధాకర్ని వింతగా చూడటం, కొన్నాళ్లకి ఎదిరింటావిడ పక్కింటావిడ అంతవరకు నా మింద జాలి సానుభూతి కురిపించిన వాళ్ళు నా మొహం మిందే తలుపు వేయడం, పలకరించిన తిరస్కారంగా వెళ్లిపోవడం, పిల్లల్ని కూడా మా పిల్లలతో కలవనీయకపోవడం లాంటి సాధింపు చర్యలు ఆరంభించారు. మొత్తం ఉన్న 15 ఇండ్ల వాళ్ళు నేను పబ్లిక్గా మొగుడు చచ్చినా 2 నెలలకి బరి తెగించి మొగాడి కోసం కరువు వాచినట్లు ఎవరినో పెట్టుకుని కులుకుతున్నట్లు తేల్చేశారు. ఉన్న సంగతి చెప్పకపోయావా? ఎందుకు చెప్పలేదు? డైరెక్ట్గా అడిగిన వారికి అడగని వారికి పేయింగ్ గెస్ట్గా ఉంటున్నట్లు చెప్పాను. ఎగతాళిగా మంచి పేరు దొరికింది, భలే సదుపాయమే, అన్నిటికీ సరిపోయే పేయింగ్ గెస్ట్లు ఎంతమందికి దొరుకుతారు లాంటి మాటలు పిల్లి మింద ఎలుక మింద పెట్టి వాళ్లల్లో వాళ్ళు అనుకోవడం నేను వినేటట్టు. నేను బయటికి కనిపిస్తే చాలు మొహాన తలుపు దడాలన వెయ్యడం, మూతి తిప్పుకోవడం, తిరస్కారంగా చూడడం. అబ్బా నిర్మల, లోకం అంతా నా మీద పగపట్టినట్టు ఎందుకు ప్రవర్తిస్తారు? నా బతుకు నన్ను బతకనీయకుండా నన్నెందుకిలా మాటలతో చిత్రవద చేస్తారు? మొగుడు చచ్చినా ఓ స్త్రీ మింద సానుభూతి లేకపోగా ఈ మాటలు. జానకి గొంతు రుద్రమైంది. సుధాకర్కి ఇదంతా తెలుసా? అతనేమంటాడు? అతనికి ముందు కొన్నాళ్లు తెలియదు. ఈ బిల్డింగ్ అసోసియేషన్ ప్రెసిడెంటు, సెక్రటరీ ఓ రోజు అతన్ని పిలిచి ఇవి సంసారాలుండే కొంపలు, మీరిలా బరి తెగించిపోతే ఎలా అన్నట్లు మాట్లాడారట. పాపం సుధాకర్ అర్థం కాక బిత్తరపోయాడట. అంతకు ముందు జరిగిన విషయాలు అతనికి ఎలా చెప్పాలో అర్థం కాక నేను చెప్పలేదు. ఆ రోజు పాపం అతను అవమానంతో సిగ్గుతో తలెత్తలేక పోయాడు. వదినగారు, ఏమిటండి ఇది? వీళ్ళు మనుషులైనా? ఓ స్త్రీ పురుషుడు కలిసి ఉంటే ఓ నీచ బంధం తప్ప వీళ్లకేం తట్టదా? మీరిన్నాళ్ళు నాకెందుకు చెప్పలేదు అన్నాడు. అంతా విని అతను కోపం వచ్చి, ఇది మా పర్సనల్ మ్యాటర్, నేనెందుకు ఉన్నానో ఆవిడ నన్నెందుకు ఉంచుకుందో అడిగే హక్కు మీకు లేదు. మీ ఇంట్లో ఎవరుంటున్నారో ఎవరెడుతున్నారో మేమడిగామా అంటూ దులిపేసి వచ్చాడట. ఆ రోజు నుంచి సూటిపోటి మాటలు మరింత ఎక్కువయ్యాయి. ఇంతవరకు ఇండైరెక్ట్ గా అనేవాళ్లు డైరెక్ట్ గానే సిగ్గు లజ్జ విడిచేసిన వాళ్లకేం చెప్పలేము, బరి తెగించిన వాళ్లకేం అంటూ మొదలు పెట్టారు కసిగా. పోనీ సుధాకర్ని పంపించేసి ఇంకెవరినన్నా? నిర్మల మాట పూర్తి కాలేదు. నిర్మల, నువ్వు అలాగే అంటావా? కోపంగా చూసింది జానకి. ఈ వెధవజనం కోసం, ఈ కాకుల కోసం నా తోడుని వదులుకోవాలా? మొదట్లో బెంబేలు పడిపోయాను. ఏడ్చుకునేదాన్ని, కుమిలిపోయేదాన్ని వీళ్ల మాటలు విని. నాలో ఏదో తెగింపు వచ్చేసిందే అనుకుని వెధవల్ని నేనెందుకు కేర్ చెయ్యాలి అని పంతం వస్తుంది. అవుననుకో, కానీ జనం మధ్య ఉండాల్సిన వాళ్ళం. నీకు పిల్లలున్నారు. ఇలాంటి చెడ్డ పేరు వస్తే రేపు వాళ్ల పెళ్ళిళ్ళు, సమాజంలో ఉంటూ ఎదిరించి బతకడం కష్టమే. మనుషులకు కనిపించేదే నిజం అని నమ్ముతారు. న్యాయానికి కళ్ళు లేనట్లే సమాజానికి కళ్ళు తప్ప చెవులుండవు. అయితే ఏం చేయమంటావ్? సుధాకర్ని పంపించేసి అవస్థపడమంటావా? ఎవరి కోసమో నా స్వలాభం వదులుకోవాలా? వీళ్ళు ముందు తప్పు చెయ్యకపోయినా తలదించుకోవాలా? ఈ అన్నవాళ్లంతా రేపు నాకు సహాయం చేస్తారా? నిర్మల ఆలోచనలో పడింది. ఆఖరికి ఉండు, మీ సెక్రటరీ మధుసూదన్ రావు గారు నాకు బాగా తెలుసు. ఆయనతో మాట్లాడి ఏదో ఆలోచిస్తాను, నేను చెప్తానుండు అంది సలోచనగా. ఆ రోజు అపార్ట్మెంట్స్ వారందరినీ సమావేశపరిచింది నిర్మల. నిర్మల చెప్పిన దానికి సగం అయిష్టంగానే అంగీకరించింది జానకి. పిల్లల భవిష్యత్తు ఆలోచించి ఓడిపోవడం ఇష్టం లేకపోయినా అంగీకరించింది. చూడండి, మిమ్మల్నందరినీ ఇక్కడ సమావేశపరిచింది మీకున్న కొన్ని అపోహలు తొలగించడానికి. జానకి నా చిన్ననాటి మిత్రురాలు. దాని దురదృష్టం కొద్దీ భర్త చిన్నతనంలో పోయాడు. ఏదో బ్యాంకు వాళ్ల ధర్మమా అని ఓ ఉద్యోగము, భర్త ముందు చూపుతో ఓ ఇండ్లు ఉండబట్టి రోడ్డున పడకుండా, ఎవరి ముందు చెయ్యి చాచకుండా దాని పిల్లల్ని అది పెంచుకోగలుగుతుంది. ఇక్కడ మీరందరూ ఇండ్లు కొనుక్కుని ఓ కుటుంబంలా ఓ చోట ఉంటున్నారు. ఇదొక పెద్ద సంసారంలాగా అపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసిమెలిసి ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు మీరందరూ తనకి సహాయము సానుభూతి చూపాల్సింది పోయి మా సానుభూతులు సహాయాలు ఆవిడకెందుకండి? ఎవరో వెనక నుంచి కిసుక్కున నవ్వారు. అదే ఈరోజు మీ అందరి అపోహలు తొలగించాలనే మీ అందరినీ రమ్మన్నాను. డబ్బు అవసరం కోసం సొంత సోదరుడి లాంటి సుధాకర్ని ఇంట్లో పేయింగ్ గెస్టుగా పెట్టుకుంది తను. నన్ను పెట్టుకుంటే ఉండనన్నానా? ఏ యువకుడో వెనక నుంచి చిలిపిగా అన్నాడు. అంతా నవ్వారు. నిర్మల తీక్షణంగా చూసింది. ప్లీజ్, మీరంతా చూస్తే చదువుకున్న వాళ్లలా ఉన్నారు. కాస్త సంస్కారం కనబర్చండి. తోటి స్త్రీ మీద స్త్రీకైనా సానుభూతి లేకుండా మాట్లాడడం అన్యాయం. ఇంతకీ మీ అందరికీ సుధాకర్ని ఆమె బరి తెగించి ఇంట్లో పెట్టుకున్నదనేగా అభ్యంతరం. అందుకే మీ అపోహ తొలగించడానికే రమ్మన్నాను. నిర్మల గుమ్మంలోంచి వెళ్లి ఓ పళ్ళెం పట్టుకువచ్చింది. అందులో వెలుగుతున్న దీపం, కుంకుమ, స్వీటు, రాఖీ. ఓ సోదరి సోదరుడికి పవిత్రంగా కట్టే రాఖీ. అది ఈరోజు మీ అందరి ముందు సుధాకర్కి కడుతుంది. అతన్ని మీ అందరి ముందు సోదరుడిగా స్వీకరిస్తుంది. ఇది కేవలం మీ అపోహ తొలగించడానికి. మిమ్మల్ని నమ్మించాల్సిన అవసరం తనకు లేకపోయినా నేను ఒప్పించాను. ఓ కుటుంబంలా కలిసిమెలిసి ఉండాల్సిన చోట అసహ్యమైన మాటలు, అపోహలు ఉండకూడదని నేనే సలహా ఇచ్చాను. సుధాకర్ ఇటు రండి నిర్మల అంది. మంచి ఐడియాలే. ఓ దారం ముక్క కట్టేస్తే, కట్టించేసుకుంటే ఇంక వెనకాల ఏ నాటకాలాడినా పర్వాలేదు. భలే సలహా ఎవరో అన్నారు. నిర్మల అటు తీక్షణంగా చూసింది. జానకి చేతిలో రాఖీ విసిరి కొట్టింది. క్రోధావేశాలతో ఎగిరిపడుతున్న గుండెలతో, చూశావా నిర్మల, వీళ్ళు ఎలాంటి మనుషులో? దారం ముక్కంట. ఆ దారం పోగులే మీ మీ బ్రాహ్మణత్వం చూపుకోవడానికి పవిత్ర జంధ్యంగా వేసుకుంటున్నారు. ఈ ప్రతివతలందరూ మెడలో కట్టించుకునేది ఆ దారం పోగులే. రాఖీ పవిత్రత ఏమిటో తెలియని వీళ్లనా నువ్వు నమ్మించాలనుకున్నావు ఆవేశంగా అంది. అందరి వంక తిరస్కారంగా చూస్తూ, మీరంతా ఒక మాట ఇస్తే ఈ సుధాకర్ని ఈ క్షణంలో పంపేస్తాను. అందరూ ప్రశ్నార్థకంగా చూశారు. ఇక్కడ 15 ఇండ్లున్నాయి. మీరంతా నెలకి తలా 100 ఇస్తే నా ఇంటి అప్పు తీర్చుకుంటాను. అప్పుడు సుధాకర్ని పంపేస్తాను. ఏం ఇస్తారా? జానకి హేళనగా అంది. మాకేం పట్టింది? అదే నా ఇబ్బందులు మీకు అనవసరమైనప్పుడు నా జీవితంలో ఏ విషయంలోనూ కలగ చేసుకునే అధికారం మీకు లేదు. ఇది నా స్వవిషయం ఆవేశంగా అంది. సుధాకర్ జరుగుతున్నదంతా చూసి ఏదో నిర్ణయించుకున్న వాడిలా పల్లెంలో కుంకుమ భరణ తీసుకుని జానకి ముందుకొచ్చాడు. నిర్మలా గారు చాలు, ఈరోజు ఈ జరుగుతున్న దానికి పులిస్టాప్ పెట్టేస్తాను. జానకిని పెళ్లాడి అందరి నోళ్లు మూయిస్తాను ఆవేశంగా అన్నాడు. నాయనా, ఈ పని ముందే చేసి ఉంటే మేము నోరు మూసుకుని ఉండేవాళ్లం కదా హేళనగా అన్నారు ఎవరు. జానకి సుధాకర్ని తీక్షణంగా చూసింది. అడుగు వెనక్కి వేసింది. ఆగు సుధాకర్, ఇదేం సినిమా కాదు, ఎవరో ఏదో అన్నారని కుంకుమ పెట్టేస్తే పెళ్లైపోవడానికి. ఆవేశంతో పిచ్చి పని చేసి వదినగారు అని పిలిచిన పిలుపుకి అపవిత్రత అంటగట్టకు.
ఇద్దరు పిల్లల తల్లిని, మొగుడు పోయిన దాన్ని పెళ్లాడాల్సిన కర్మ నీకేమిటి? నేనేం రంభను కాదు అందం చూసి చేసుకోవడానికి. 5,000 తెచ్చుకుంటున్నావు. చక్కటి పిల్ల నీకు దొరుకుతుంది. నా మింద జాలితో ఆవేశంతో చేసి మీ వాళ్లతో విరోధం తెచ్చుకుని ఆవేశం తగ్గాక పిచ్చి పని చేశానని నువ్వు బాధపడి నన్ను బాధపెట్టి మన జీవితాలు నరకం చేసుకోవద్దు. ఎవరి కోసమో ఇలాంటి పని చెయ్యకు. మన మధ్య ఉన్న అనుబంధాన్ని, పవిత్రతని ఈ మూర్ఖులు అర్థం చేసుకోకపోతే అలాంటి వాళ్ల కోసం మనం బాధపడనక్కర్లేదు. నీ పెళ్ళయ్యే వరకు ఇక్కడే ఉండు. రేపటి నుండి నా జోలికి ఎవరైనా వస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, నన్ను అరెస్ట్ చేస్తున్నారని. వెళ్ళండి, అందరూ వెళ్ళండి. మీ ఇష్టం వచ్చినట్టు మీరనుకోండి, నాకే అభ్యంతరం లేదు. జానకి ఆవేశంగా అందరినీ దులిపేసి విసవిస వెళ్ళిపోయింది. అట్టే చదువుకోని అమాయకురాలు ఎలా బతుకుతుందో అన్న జానకి ఎంత ధైర్యం వచ్చింది. నీటి ప్రవాహంలో పడిన వారికే నీటికి ఎదురీదే ధైర్యం, సాహసం వస్తాయి కాబోలు. గదిలో పెట్టి కొడితే పిల్లి కూడా పులి అవుతుందంటే ఇదేనేమో. ఈ సమాజాన్ని ఎదిరించి బతకాలంటే మొండి ధైర్యము, తెగింపు ఉండాలి. జానకి లాంటి నిస్సహాయులకి అది పరిస్థితులే కల్పిస్తాయేమోనని పించింది నిర్మలకి.